సరే, Akshara Media కు స్వాగతం. ఆరుగాలం కష్టించి మట్టినిలో నానిపోతూ మట్టిని కౌగలించుకొని ఆ మట్టిలో ధాన్యాన్ని వేసి పంట పండించే రైతన్నకు నిజంగా ఎక్కడుందండి గుర్తింపు? అదే లక్షలు కోట్లు ఖర్చు పెట్టి బాగా ఉన్న సంపన్నులు Pushpa 2 cinema తీస్తే ఆ సినిమా మొదటి రోజు టికెట్లు ధర పెంచుకొని అమ్ముకునేందుకు తెలంగాణ ప్రభుత్వం అది పర్మిషన్ ఇచ్చిందండి. అదే రైతు ఎకరాకింత ఖర్చు పెట్టి ధాన్యం తీస్తే దానికి అయ్యే ఖర్చు కంటే ఇచ్చే ధర తక్కువ ఉంటుంది. మరి రైతులకి ఎందుకు ధర పెంచుకోమని ఆ పర్మిషన్ ఇవ్వదు గవర్నమెంట్? అంటే రైతులకు ఒక న్యాయం, సినిమా వాళ్ళకి న్యాయమా అంటే కాదు. డబ్బున్నోడికి ఒక న్యాయం, డబ్బు లేని పేదవాడికి మరొక న్యాయం. చట్టం ఎప్పుడు ఉన్నోళ్ళ చుట్టమే. కోర్టు ఖర్చు పెట్టి, కోర్టు లేకుండా ఖర్చు పెట్టి సినిమా తీస్తే ధరలు పెంచుకుంటే వచ్చే లాభాలు నిర్మాత. ఆ నిర్మాత ఇచ్చే డబ్బులు, మన టికెట్ అమ్మడం ఇచ్చే డబ్బులు ఎవరు? హీరోకు. వాళ్ళందరూ డబ్బు లేనోళ్ళ వాళ్ళ టికెట్ ధర పెట్టి అమ్ముకోవాలి. అంటే వాళ్ళందరూ డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టారు కాబట్టి టికెట్ ఎక్కువ ధర అమ్ముకొని పూడ్చుకోవాలి. అదే రైతు ఎకరాకి ఎంత అని ఖర్చు పెడితే దిగుబడి సరిగ్గా రాక నకిలీ విత్తనాలు లేకపోతే వర్షాభావం ఏ పరిస్థితుల వల్ల, అతివృష్టి అనావృష్టి వల్ల దిగుబడి తగ్గితే పెట్టిన ఖర్చులు వెళ్ళకపోతే పురుగుల మందు తాగి ఆత్మహత్యలు చేసుకుంటుండు. అలాంటి రైతు తాను పండించిన పంటకు ధర పెంచుకునే అర్హత లేదా? లేదు అని ప్రభుత్వం భావిస్తే మరి సినిమా వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? సినిమా వాళ్ళకి ఎవరిచ్చింది పర్మిషన్? ఎందుకు ఇచ్చారు? డబ్బునోడు ఇంకా డబ్బునోడు కానివ్వండి కాక డబ్బునోడు ఇంకా అభిమానుల మీద ఏది టికెట్ ధర పెంచి వాడు తన ఆ నష్టాన్ని పూడ్చుకోవచ్చు. కానీ అదే రైతు నీకు బుక్కడు అన్నం పెట్టే రైతు, ఆరుగాలం కష్టించి వరి పండించి నీకు అన్నం పెట్టే రైతు దిగుబడి వివిధ కారణాలు, ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ఇది నకిలీ విత్తనాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అలాంటి కారణాల వల్ల దిగుబడి తగ్గితే మరి తను వచ్చిన పంటని తను పెట్టిన పెట్టుబడికి ధాన్యానికి ఏది లెక్కలు కట్టి గింత ధర ఇస్తే ఇవ్వండి అని డిమాండ్ చేసే ధైర్యం రైతుకి ఎందుకు లేదు? ఎందుకు ఆ ధైర్యం ఇవ్వటం లేదు ఈ పాలకులు? ఎందుకు అలాంటి పర్మిషన్ ధర ఎక్కువ అమ్ముకోండి అని పర్మిషన్ ఇవ్వటం లేదు? ఇంత ధర నిర్ణయించి ఆ ధరకి అమ్మాలని ఎందుకు చెప్తున్నారు? మరి అదే సినిమాలకు చెప్పొచ్చు కదా. బాంబేలో థియేటర్లు అట Pushpa 2 3000 రూపాయల టికెట్. అరే రైతు క్వింటాల్ ధాన్యానికి అంత ధరిస్తలేరు కదండి. అంటే వారు నష్టపోయినా సరే కష్టపడి వాళ్ళ సావు వాళ్ళ సావునే, పురుగుల మంత్రి ఆత్మహత్య చేసుకున్న మాకెందుకు, పండించిన పంటకు అమ్ముకుంటున్నాం అంతవరకే. ఓకే, అదే మాట సినిమా వాళ్ళనండి, నిన్నెవడు కోర్టు పెట్టి తీయమన్నాడు?
ఇస్తున్నాము తీసుకుని, లేకపోతే లాభాలు వచ్చిన అనుభవించే నిర్మాతలే, నష్టం వచ్చి అనుభవించాల్సిన నిర్మాతలే. ఈ మాట ఎందుకు మాట్లాడదు ప్రభుత్వం? హీరో అడిగిండు నేను, ఆయన దరఖాస్తు పెట్టినాను, ధర పెంచుకోమని అనుమతి ఇచ్చేస్తే వాళ్ళు మన thanks hero లేవని, తెలంగాణ ప్రభుత్వం చిత్ర పరిశ్రమ అభివృద్ధికి చాలా కృషి చేస్తుందని, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ చిత్ర పరిశ్రమ అభివృద్ధికి చాలా కృషి చేస్తున్న మాట వాస్తవం కావచ్చు. కానీ అదే రైతు ఆత్మహత్య నివారణకు ఇలాంటి ధరను తన పంటకు ఇంతే ఖర్చు పెడితే ఇంతే వచ్చింది కాబట్టి ఇంతకైతే అమ్మగలుగుతా అని నిర్ణయించుకునే హక్కు రైతుకి ఎందుకు లేదు? ఆ హక్కు ఎందుకు కల్పించలేదు? అలాంటి అవకాశాన్ని రైతుకు ఎందుకు కల్పించలేదు? అంటే సినిమా వాళ్ళు ఒక ఎత్తు, రైతులు అంటే రైతులు ఏమో పేదవాడు, సినిమా వాడు డబ్బున్నోడు. అంటే డబ్బున్నోడికి ఒక న్యాయం, డబ్బు లేనోడికి ఒక న్యాయం. ఇప్పటికి కూడా ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం పుష్ప సినిమా ధర పెంచుకునే విధి అవకాశం ఇచ్చింది, పరిమితి కల్పించింది. అంటే ఏంది? చట్టం ఉన్నోళ్ళ చుట్టమే అని మరొక్కసారి తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్ నిజం చేసినట్టయింది. ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్ ఏ సర్కార్ అదే అందరూ పర్మిషన్ ఇస్తున్నారు. ఏపీ సర్కార్ కూడా ఇస్తుంది, ఇంతకుముందు కేసీఆర్ కూడా ఇచ్చిండు. అంటే పాలకులంతా పైసలున్నోడికే ఒత్తాసు పలుకుతున్నాయి తప్ప పేద రైతుల పార్టీ పేదల పక్షాన్ని నిలబడటం లేదు. పేరుకు మాత్రం ప్రజాప్రభుత్వం, పేదలే మాకు ఏది దేవుళ్ళు, వాళ్ళ సంక్షేమం మాకు ఏదో కావాలి, ఊకదంపుడు ఉపన్యాసాలకే తప్ప రైతులు అన్నదాత, దేశానికి వెన్నెముక చెప్పుకుంటాం, రైతే రాజు, ఇవన్నీ మాటలకే. మాటల్లో మాత్రం డబ్బున్నోడే రాజు, చట్టాలు కూడా డబ్బున్నోడికే చుట్టాలు.